నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర రవాణా మరియు క్రీడా అభివృద్ధి శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భార్యపై వచ్చిన వార్తను రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మరియు యువ నాయకులు కంచర్ల చింటూ తిప్పికొట్టారు. రాయచోటి నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఆలస్యం కావడంతో చిన్నమండెం ఎస్ఐ రమేష్ బాబుపై మంత్రి భార్య అసహనం వ్యక్తం చేయడం నిజమేనని, పోలీసు అధికారులపై దురుసుగా వ్యవహరించలేదని, అలాంటి సాంప్రదాయం తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదన్నారు. వైసీపీ నాయకులే తమ సామాజిక మాధ్యమాలలో దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ఆంధ్రప్రదేశ్లో నిన్న మొదటి తారీఖు కాబట్టి పింఛన్లు పంచే కార్యక్రమంలో భాగంగా రాయచోటిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సతీమణి హరిత గారు పింఛన్లు పంచే కార్యక్రమంలో పాల్గొనడానికి ఆమె సిఐ గారికి పోలీస్ రిక్వెస్ట్ పెట్టుకున్నారు బందోబస్తుకు. ముందుగా పింఛన్లు పంచే కార్యక్రమాన్ని 6 గంటలకే వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. వాలంటీర్లతో కలిసి మేడం గారు వెయిట్ చేస్తున్నారు. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు 6 గంటలు కాదు కదా 8 గంటలకు కూడా రాలేదు. 8 గంటలకు వచ్చినప్పుడు సివిల్ డ్రెస్లో వచ్చారు. అప్పుడు మేడం గారు ఇంత లేట్ అయిందేమి, డ్రెస్ వేసుకొని రండి అని అన్నారు. డ్రెస్ వేసుకోవడానికి పోయినటువంటి ఎస్ఐ గారు మళ్ళీ అర్ధగంట తర్వాత వచ్చారు లేటుగా. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రి సతీమణి ఆయన మీద కొంత ఆగ్రహం చెందిన మాట వాస్తవం. అయినా ఎటువంటి పదజాలము ఉపయోగించలేదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎక్కడా ఉపయోగించలేదు. ఈ సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు అదేదో ఉపద్రవం జరిగిపోయినట్లు, అదేదో ఏ విధంగా మా ట్రోలింగ్ చేస్తున్నారంటే పోలీసుల మీద రుబాబు చేస్తూ ఉన్నారు అన్నట్టుగా ట్రోలింగ్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా వ్యవస్థలను గౌరవిస్తారు, ముఖ్యంగా ఉద్యోగస్తులను గౌరవిస్తారు. మేడం ఏమన్నారు, ఇంత లేటుగా వస్తున్నావే, ఏమైనా వైసీపీ వాళ్ళు జీతాలు ఇస్తున్నారా, ఇంకా వైసీపీ వాసనలు పోలేదా అన్నారు. అదేం పెద్ద తప్పు కాదు. ఒక ప్రజాప్రతినిధి భార్యగా ఉండి 2.5 గంట సేపు వెయిట్ చేపిస్తే అది పద్ధతి కూడా కాదు. కాబట్టి అక్కడ జరిగినటువంటి సంభాషణలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. వ్యవస్థలను మేము గౌరవిస్తాం. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఉద్యోగస్తులతో సఖ్యతగా వెలిగే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. సోషల్ మీడియాలో ఈ వైసీపీ వాళ్ళు చేసేటువంటి ట్రోలింగ్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి శ్రీ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి మీద ఈ వైసీపీ వాళ్ళు అతని భార్య మీద చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాన్ని మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే రాముడు అన్నగారి కుటుంబం చాలా ఎథిక్స్ ఉన్నటువంటి ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీ ఎప్పుడూ కూడా ఈ అధికారులు కావచ్చు, పోలీస్ వారి పైన ఎటువంటి ఒక గర్వం చూపించడమో కానీ లేదంటే వాళ్ళని తీసి పారేసేలాగా వాళ్ళ కుటుంబం అయితే అటువంటి కుటుంబం అయితే కాదు. అదేవిధంగా అతని సతీమణి కూడా, వాళ్ళు కూడా ఒక మంచి కుటుంబానికి చెందినవారు. ఇంకోటి, ఆయన గత ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో టర్మ్స్ నుంచి ఎమ్మెల్యేగా ట్రై చేస్తున్నారు. ఏ రోజు కూడా ఆయన మీద ఇటువంటి, ఆయన కుటుంబం మీద కావచ్చు, ఇటువంటి ఆరోపణలు అయితే లేవు. కానీ ఈరోజు ఈ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, 11 సీట్లు వచ్చిన ఆయన ఒక దుఃఖంలో ఏం మాట్లాడాలో కూడా తెలియక ఏదో ఒక విషయం దొరికితే దాన్ని పైకి లేపి ఈ తెలుగుదేశం పార్టీని చెడ్డ చేయాలని చూస్తున్నారు. మీరు తెలుగుదేశం పార్టీని చెడ్డ చేయాలంటే ఇంకొక 10-15 ఏళ్ల వరకు మీ తరం కాదు కదా. ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీని ఎవరు ఏమి చేయలేరు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రులు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇలా ఎవరిని కూడా మీరు ఏమీ చేయలేరని మరొకసారి మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా నాయకుడు ఆర్జే వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ నిరసన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.